Now we are very clear. You are going to see how to act. People are happy. These fake fellows are not happy.
నిన్నొచ్చి ఏదైనా అవసరం అయితే ఫోన్ చేయండి అన్నారు. ఇంతవరకు అడ్రస్ లేదు. పిల్లలు ఉన్నారే, ఎట్టున్నారా ఏందని కూడా అడ్రస్ లేదు. నాకు నెంబర్ ఏమి ఇవ్వలే వాళ్ళు. అదే కదా పోలీసు వాళ్ళు ఫోన్ చేయమని అంటున్నారు. పోలీసు వాళ్ళు ఫోన్ చేయమన్నారు. 12కేనో 112కి 108 ఫోన్ చేయమన్నారు. అసలు చూడండి, ఇళ్ళలో చూడండి, పిల్లల్ని పెట్టుకుని కింద పడుకున్నారు అసలు మంచాలని.
కానీ ఎంపీ గారు వచ్చారు కానండి, రోడ్డు మీద ఆడవాళ్ళందరూ కలిసి వచ్చి కలిసికట్టుగా వచ్చి కూర్చున్నామండి. కలిసికట్టుగా వచ్చినా సరే ఎంపీ గారు వచ్చారు చూడండి, ఆడవాళ్ళని కూడా పట్టించుకోకుండా పోయాడండి. అంతే మరి మా ఆడవాళ్ళకి అందరికీ ఏదో క్షమాపణ చెప్పాలి, మళ్ళీ తిరిగి రావాలా. ఒకలే ఎత్తనే గెలిచాడా ఓట్లు, పెళ్లిపేటలు ఎత్తనే గెలిచాడా, లేకపోతే మా అందరూ వేయలేదా ఓట్లు? నేను అంటే మా వాళ్ళు కూడా ఎదిరించి నేను వాళ్ళతో తిరిగి వాళ్ళతో చేసి వాళ్ళతో పరిపాలన చేసి వాళ్ళ వెనకాల తిరిగాను నేను. కానీ మమ్మల్ని కూడా పెట్టించుకోకుండా పోయాడు. ఎంతగానో వీధి అలా స్తంభాలు పడిపోయి 10 ఇంటికాడ గోడలు అన్ని పడిపోయి ఇల్లు కూడా కూలిపోయి ఏది పెట్టించుకోకుండా పోయాడు.
ఏం చూడకుండా వెళ్ళిపోయారు అంతే.
మా గురించి మళ్ళీ పెట్టించుకో ఇస్తే అందరికీ మొత్తం ఉప్పాడంతా ఇమ్మనండి, లేకపోతే ఎవరికి ఇవ్వద్దని చెప్పండి.
సహాయం చేయమనండి, చేస్తే, లేకపోతే ఎవరికి వద్దండి.
మొత్తం మా వాళ్ళు కూడా మా వాళ్ళు 8 నెలలు బట్టి నుంచి ఏటలు కలగట్ట ఉండిపోయారు.
ఒక్క పాయింట్ ఎక్కువేమీ లేదు మనకి.